కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ముక్కలేనిదే మీకు ముద్దది కదా. ఆదివారాలు, పండుగలు, పార్టీలు ఇలా కార్యక్రమం ఏదైనా చికెన్ ఉండాల్సిందేనా? చిల్లీ చికెన్, తందూరి, బిర్యానీ ఇలాంటివి లేకుండా మెను అసంపూర్తిగా అనిపిస్తుందా? అయితే వీటికి కాస్త బ్రేక్ ఇవ్వాల్సిన టైం వచ్చేసింది. కోడి ముక్కల కోసం లొట్టలేసుకునే ముందు బర్డ్ ఫ్లూ అలర్ట్ను గుర్తుంచుకోండి. బర్డ్ ఫ్లూపై ఇప్పటికే ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాయి. కాబట్టి పారాహుషార్. తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. వేల సంఖ్యలో కోళ్లు చనిపోవడం భయపెడుతుంది. ఇప్పటికే చికెన్ తినొద్దని, గుడ్లకు దూరంగా ఉండాలని ప్రభుత్వాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఏపీ ప్రభుత్వం బర్డ్ ఫ్లూ వెలుగు చూసిన ప్రాంతాల్లో కరోనా తరహా నిబంధనలు అమలు చేయగా, తెలంగాణ ప్రభుత్వం కోడి మాంసాన్ని తినొద్దని విజ్ఞప్తి చేసింది. కలెక్టర్లను రంగంలోకి దింపి అవగాహన కార్యక్రమాలకు అంకురార్పణ చేసింది. బర్డ్ ఫ్లూ వార్తలతో చికెన్ ధరలు పాతాళానికి పడిపోతున్నాయి. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకితే మరణం తథ్యమా? బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతున్న వేళ చికెన్ తింటే ప్రమాదమా? ఇంతకీ ఈ వైరస్ లక్షణాలేంటి? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
అనంతలక్ష్మి పౌల్ట్రీ ఫామ్ పక్కన 1 కిలోమీటర్ పరిధిలో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిందని అధికారులు చెప్పారండి. దానివల్ల ఇప్పుడు మా పౌల్ట్రీ కూడా డిస్మెటల్ చేయాలి, అదే క్లోజ్ చేయాలి, కప్పెట్టేసేయాలని అధికారులు వచ్చారండి. సరే మీ ఇష్టం. ఇంకా మాకైతే చాలా లాస్గా ఉందండి. ఇక్కడ కోడికొచ్చి 400 రూపాయలు గుడ్డు స్టేజ్కి వచ్చేసరికి ఖర్చు అవుతుంది.
మేము ఈరోజు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ చేయడంలో భాగంగా ఈరోజు కానుల అగ్రహారానికి రావడం జరిగింది.
కాకపోతే ఇప్పుడు గుడ్లు స్టేజ్కి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా చేయాలంటున్నారు.
దాని గురించి మేము మా వాళ్ళంతా కూడా పీపీ కిట్లు అవి ధరించి మొత్తం అంతా కూడా ఎన్నైతే బర్డ్స్ మనకి ఫిజికల్గా ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మేము ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి నొప్పి తగలకుండా మత్తు పదార్థాలు ఇచ్చి, ముందుగా మా టీం అంతా కూడా ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ విషయంలో భాగంగా ఏంటంటే మా టీం డాక్టర్స్ కానీ మిగతా ఏహెచ్ఏలు కానీ పారాస్టాఫ్ కానీ అందరూ కూడా రావడం జరిగింది.
ఇక్కడ అయితే వ్యాధి ఏమీ లేదు. కాకపోతే 1 కిలోమీటర్ పరిధిలో ఉండడం వల్ల ఖచ్చితంగా తీసేయాలంటున్నారండి అధికారులు.
ఈ రోజు 5 టీమ్స్ ఇక్కడ ఫామ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి 2 ఫామ్స్లో మనకి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వచ్చింది. దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా ఈ రోజు అన్నింటినీ కూడా కల్ చేయడం జరుగుతుంది. మనకి ఫిజికల్గా ఎన్నైతే బర్డ్స్ ఫామ్ ప్రిమిసెస్లో ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి ఏ విధమైన నొప్పి లేకుండా మత్తు పదార్థం కూడా ఇచ్చి తర్వాత మెడ మెలిక పెట్టి వాటిని చంపడం జరుగుతుంది. చంపిన తర్వాత గనీ బ్యాగ్స్ లో పూడ్చిపెట్టి రికమెండేషన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ఏ అయితే ఉన్నాయో వాటి ప్రకారం కూడా 2 మీటర్ల లోతు, 2 మీటర్ల ఎడల్పు, 2 మీటర్లు ఎత్తు ఉన్నటువంటి వీటిని గొయ్యితో తీసి ఆ గోతులో పాతి పెట్టిన తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్ప్రెడ్ అవ్వకుండా సర్వేలెన్స్ జోన్ అని 10 కిలోమీటర్ల లోపు కూడా అందరినీ కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా విజిలెంట్గా ఉండి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే తర్వాత ఏంటంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఏ విధమైన మాంసం కానీ గుడ్లు కానీ అన్ని బయటకు వెళ్ళకుండా అది కూడా చర్యలు చేసుకోవడం జరుగుతుంది.
ఏపీలోని ఉభయ గోదావరి జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వెలుగు చూసింది. అధికారులు ప్రకటించిన బర్డ్ ఫ్లూ రెడ్ జోన్ ప్రాంతం కోవిడ్ పరిస్థితుల్ని తలపిస్తోంది. బర్డ్ ఫ్లూ సోకిన పౌల్ట్రీ ఫామ్ కిలోమీటర్ దూరం వరకు అధికారులు ఆంక్షలు విధిస్తున్నారు. ఇప్పటికే వేల కోళ్లను భారీ గోతులు తీసి పాతిపెడుతున్నారు. నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరు పరిసర ప్రాంతాల్లో లక్షలాది కోళ్లు చనిపోయాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో కఠిన ఆంక్షలు విధిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు చికెన్, గుడ్లు తినొద్దంటూ హెచ్చరిస్తున్నాయి. ఈ ప్రాంతాల పరిధిలో 144, 133 సెక్షన్ అమలు చేస్తున్నారు. చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని జిల్లా కలెక్టర్లు ఆదేశించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చే పౌల్ట్రీ వాహనాలను నిలిపివేయాలని జిల్లా సరిహద్దుల్లోని చెక్పోస్ట్ అధికారులను ఆదేశించింది. రాష్ట్ర సరిహద్దుల్లో తనిఖీలు ముమ్మరం చేసింది. బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఫ్లూ అనేది పక్షుల మధ్య వ్యాపించే ఒక అంటువ్యాధి. 1990వ సంవత్సరంలో చైనాలో ఇది ఉద్భవించింది. పక్షుల వలసల వల్ల దీని వ్యాప్తి విస్తరించింది. చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే బర్డ్ ఫ్లూ వైరస్ మనుషులకు సోకుతుంది. బర్డ్ ఫ్లూ వైరస్లో చాలా రకాల జాతులున్నాయి. వాటిలో ఎక్కువ భాగం మానవులకు సోకవు. కానీ ఇటీవల బర్డ్ ఫ్లూలో 4 రకాల జాతులు మానవులకు సోకుతున్నాయని గుర్తించడం ప్రపంచాన్ని విస్మయపరిచింది. 1997లో H5N1, 2013లో H7N9, 2014లో H5N6, 2016లో H5N8 అనే బర్డ్ ఫ్లూ వైరస్లను గుర్తించారు. ఇందులో H5N1, H7N9, H5N6 అనేవి ప్రజలకు అంత తేలికగా సంక్రమించవని వైద్యులు తెలిపారు. అయినా ఇటీవల ఈ 4 వైరస్లు మనుషులకు సోకడం, దానివల్ల మరణాలు సంభవించడం కలకలం రేపింది. బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన పక్షితో చాలా దగ్గరి సంబంధం ద్వారా ఇది వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన పక్షులను తాకడం, రెట్టెలు లేదా పరుపులను తాకటం, వ్యాధి సోకిన కోళ్లను చంపటం, వంట కోసం సిద్ధం చేయటం వంటి వాటి వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ మనుషులకు సోకుతుంది. లక్షణాలు ఎలా ఉంటాయంటే, బర్డ్ ఫ్లూ సోకితే శరీరం వణుకుతుంది. కండరాల నొప్పి, తలనొప్పి, దగ్గు, ఊపిరి ఆడకపోవడం వంటి లక్షణాలుంటాయి. తర్వాత అతిసారం, కడుపు నొప్పి, ఛాతి నొప్పి, ముక్కు నుంచి రక్తస్రావం, కండ్లకలక వంటి తీవ్ర లక్షణాలు ఉంటాయి. లక్షణాలు కనిపించడానికి సాధారణంగా 3 నుంచి 5 రోజుల సమయం పడుతుంది. బర్డ్ ఫ్లూ లక్షణాలున్నాయని భావిస్తే ఇంట్లోనే ఒంటరిగా ఉండండి. తీవ్రమైన శ్వాసకోశ అనారోగ్యమున్న ఎవరితోనైనా సన్నిహితంగా ఉండకండి. తరచూ నిర్ధారణ పరీక్షలు చేయించుకోండి. వైద్యులను సంప్రదించండి.